ఎంటర్ కాకముందు మా ఫాదర్ హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడు టైంకి అనేది ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇచ్చింది ఇది.
హ్మ్. సార్. హ్మ్. ఏ సార్ జాతి ఏది సార్?
జాతి వచ్చేసండి క్రాస్ మన జెర్సీ అండి, Jersey H F cross.
Jersey. Jersey H F cross. అంటే సార్ మీరు ఇక్కడ సెమెన్ అనేది మీరు బయట నుంచి తీసుకుంటారా లేకపోతే ఎట్లా చేస్తారు సార్?
సెవెన్ అనేది నేను మ్యాక్సిమం బుల్ క్రాసింగ్ అండి.
ఓకే, బుల్ అంటే ఇప్పుడు ఇది ఏది సార్ మనకు బుల్?
హెచ్ఎఫ్ అండి, HF seventy percent ఉంటుంది మనకు percent Breed ఉంది.
H F seventy percent H F. అవును, మనకు చూసే భారీగా కనిపిస్తుంది.
అవును.
అంటే ఇది ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు దీన్ని డెవలప్ చేసి?
నేను రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మా సోదరుడు, మా కడ్తాల్ సోదరుడు కడారి రామకృష్ణ ఎక్స్ ఉప ఉప సర్పంచ్, తన దగ్గర తీసుకోవడం జరిగిందండి.
హుహు. ఓకే.
అప్పుడు వచ్చేసి సెవెంటీన్ మంత్స్ ఎయిటీన్ మంత్స్ ఉండే
అంటే ఇంకా రాలేదు స్టేజ్కి.
కాదు అప్పటికి స్టార్ట్ కాలేదు. మన దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వచ్చినప్పుడు ఏంటంటే తను తనకు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది.
ఓకే. హ్మ్.
సో ఆల్రెడీ తన దగ్గర ఒకటి ఉన్నందుకు నేను అతన్ని ఎప్పటి నుంచి అడుగుతాను అనమాట. తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో, ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి తనకు అనుభవం చాలా ఉంది.
ఓకే. హుహు.
సో బాగుంది అన్నందుకు నేను తీసుకున్నానండి. అప్పుడు ఒక ఆల్మోస్ట్ నాకు thirty thirty five thousand thirty three thousand thirty five thousand పడ్డది.
ఇది అప్పుడే.
ఆల్మోస్ట్ అప్పుడున్న అప్పటికి ఇప్పటికి ఫీట్ హైట్ పెరిగిందండి ఇది.
ఆహా! చాలా హైట్ కనిపిస్తుంది మనకి.
దానికి ఇంచుమించు రా వచ్చేసి ప్రతిరోజు నాలుగు కిలోలు పెట్టేది, పొద్దున రెండు కిలోలు, ఈవినింగ్ కూడా టూ టూ కేజీస్ ఇచ్చేది.
హ్మ్. ఆహా! అంటే ఓన్లీ రానేనా దానికి?
రా అంటే విత్ మిక్స్డే వాటర్, అంటే నా ఈ క్వాంటిటీలో చెప్తున్నాను.
ఓకే. ఓకే.
మనకు ఆవులకి ఇచ్చే క్వాంటిటీ ఏదైతే ఐదైదు కిలోలు ఇస్తున్నామో ఆల్మోస్ట్ వన్ టు టూ, అంటే ఆ స్టార్టింగ్ ఏంటంటే వన్ ఇయర్ వరకు అట్లా ఇచ్చుకుంటూ వచ్చాను.
అవును. హ్మ్. అవును.
ఇది హెవీ అయితే కూడా ఏమవుతాయంటే క్రాసింగ్ చేయించేటప్పుడు ఆవులకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ! రైట్. రైట్. అవును.
సో ఏమైతే ఆవులు కులబడిపోతాయి, ఈ వజ ఇది వజన్ ఎక్కువ లేవలేకపోతుంది.
అవును. ఇది కూడా పైకి లేవలేకపోతది. అవును.
అట్లని చెప్పి ఏం చేసాను, ఒక వన్ ఇయర్ వరకు మంచిగా ఇచ్చాను. దాని తర్వాత ఏంటంటే కొద్దిగా క్వాంటిటీ తగ్గించాను, అంటే one one and half K G ఇచ్చుకోమని start చేశాను.
హ్మ్.
అంటే హాఫ్ హాఫ్ బకెట్ అనేది టైంకి ఇచ్చుకోమని స్టార్ట్ చేశాను.
అంటే మనకు ఈ సెమెన్ క్వాలిటీస్ పెరగడం కోసం అట్లా ఏమన్నా చేస్తారా సార్?
లేదండి, యాక్చువల్గా ఏంటంటే మనకి ఇప్పుడు ఆవు సైజుని బట్టి మనము క్రాసింగ్ చేస్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఆవు అనేది తట్టుకో క్రాసింగ్ చేస్తే తట్టుకోలేని ఆవులు కూడా ఉంటాయి.
Okay sir.
అవిటికి ఏం చేస్తామంటే మనకు సెమెన్ తోటి అది చేస్తాం.
సెవెనే ఇస్తారు. ఓకే.
ఇప్పుడు మేము కూడా ఏంది అంటే ఒకటి ఒక డాక్టర్ని అనేది మేము ఎంగేజ్ చేసుకున్నాము.
ఆహా!
లాస్ట్ ఒక one and half year two years వస్తుంది.
హ్మ్.
రమేష్ అని చెప్పి veterinary is amazing doctor అండి, చాలా బాగా చూస్తాడు.
Okay sir.
నేనున్నా లేకున్నా కూడా తను డే బై డే వచ్చి ప్రతిదీ ప్రతి ఆవు కానీ దూడ కానీ తరుపు కానీ ప్రతిదీ చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకొని ఏమన్నా ఉంటే ఉన్న వర్కర్స్కి సూచనలు ఇస్తాడు.
హ్మ్.
లేదంటే ఈ ఇది కా- ఏ- ఏ- ఈ ఇంజెక్షన్ దీనికి, ఇది దీనికి అన్నట్టు వాళ్ళకి చెప్పి సజెషన్స్ ఇస్తాడు, లేదంటే సూచించి వెళ్తారండి.
అవును సార్. ఓకే. సార్ అయితే మెయిన్‌గా ఈ హై మిల్కింగ్ ఉన్నటువంటి కౌస్‌కి సార్.
బాద్ మేరే పాంచ్ దస్ మినిట్ రుకోనా.
ఆ! సార్ అయితే ఇప్పుడు హై మిల్కింగ్ ఉన్న వాటికి ఎక్కువగా మనకు ఈ సంకవాపులు వస్తుంటాయి కదా సార్.
అవునండి.
మీరు అంటే వీటి మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు సార్? ఈ సంకవాపు రాకుండా ఉండడం కోసం గాని?
మనకు మెయిన్ వచ్చేసి హై ఈల్డర్స్ హెచ్ఎఫ్లో హెచ్ఎఫ్ హై ఈల్డర్స్కి వచ్చే వరకు మెయిన్ వచ్చేసి పొదువాపు అనేది చాలా ఇబ్బంది ఇబ్బంది పెట్టే ఏ, ఇ- చాలా ఇబ్బంది పెడతాయండి మనకి.
అవును.
అది మెయిన్ వచ్చే ప్రాబ్లమే అది.
హ్మ్.
అది సకాలంలో దాన్ని గుర్తించి దానికి దగ్గర ట్రీట్మెంట్ చేస్తే మనకు ఆవు అనేది మనకు సేఫ్ ఉంటుంది.
Okay sir.
లేకపోతే సన్ అనేది టీస్ ఫెయిల్ అయిపోతాయి.
ఓకే.
దాంతో మన ఆవు అనేది లక్ష లక్షన్నర పెట్టి మనం కొన్నప్పుడు, I mean లక్ష ఉండొచ్చు, లక్షన్నర ఉండొచ్చు.
అవును. అవును.
అసొంటిది మనము అది ఏంటంటే చిన్న చంటి పిల్లలను ఎలా చూసుకోవాలో మన ఆవులను కూడా అలానే చూసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే డే టు డే ప్రతిరోజు పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఏంది దాని ఎట్లా ఉంది, దాని కథ ఏంది, పా అంటే ఎట్లా సంఖ్య ఎట్లా ఉంది, మొత్తం ప్రతిదీ దాన్ని తింటుందా లేదా, ఏంది ప్రాబ్లం ఏమైనా ఉందా, ప్రతిదీ చెక్ చేసుకుంటేనే సెట్ అవుతుంది. దాంతోపాటు ఆ ఆ పొదువు పొదువాపు అనేది మనం ప్రతి డే టు డే మనం పొద్దున పాలు వితికేటప్పుడు కానీ, కడిగేటప్పుడు కానీ, తర్వాత ఫీడింగ్ చేసేటప్పుడు ప్రతి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదో పని ఆ, మన వర్కర్స్ అనేది చూసుకుంటారు కదా, అప్పుడు అనేది ఐడి ఐడెంటిఫై చేసుకుంటారు.
అవును. తిరుగుతూనే ఉంటారు. ఓకే.
నార్మల్గా పాలు వినే టైంలో ఏంటంటే వాళ్ళు చెయ్యి ఇస్తారు, చెక్ చేసుకుంటారు ఎట్లుంది ఏందనేది. దాంతో చూసి మాకు చెప్ప మాకు మాకన్నా ఫోన్ చే నేను ఉంటే అందుబాటులో ఉంటే మాకు చెప్తారు, లేదు అంటే డాక్టర్కి ఫోన్ చేసి ఇట్లా సంగతి అంటే సో అండ్ సో మందు ఇవ్వండి అని చెప్పి తను కూడా ఆ, చెప్పి ఫోన్లో చెప్తారు. సో వాళ్ళు ఎంత క్వాంటిటీ ఎంత ఇవ్వాలి అనేది, ఎక్కడ ఇవ్వాలి, ముందు ఇవ్వాలా వెనక ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు చెప్పి అది చేస్తారనమాట డాక్టర్ కూడా.
Okay sir. అంటే క్యూర్ కావడానికి ఎంత టైం పడుతుంది?
One or two days time పడుతుంది.
ఓకే. సార్. <coughs> సార్ అంటే ఇప్పుడు ఇట్లా మీరు అన్నీ పెద్ద ఆవులు తీసుకొచ్చారు కాబట్టి మీరెక్కడ వెళ్తారు సార్?
అవును.
అంటే ఇట్లాంటి ఆవులు తీసుకోవడానికి?
నేను స్టార్టింగ్లో వచ్చేసి మాల్లో తీసుకున్నాను అండి.
హ్మ్.
మాల్ అండ్ కొన్ని వచ్చేసి సిద్దిపేట దగ్గర తీసుకున్నాను ఒక ఏడెనిమిది వరకు.
హ్మ్.
దాని తర్వాత కోలారు వెళ్ళడం జరిగింది. చింతామణి ఒక చింతామణి కూడా వెళ్ళడం జరిగింది. సో కోలారు నుంచి చింతామణి నుంచి కూడా వెళ్ళడం జరిగింది. ఆ, కో- ఒకటి రెండు వచ్చేసి మన స్టేషన్ గన్పూర్ సైడ్ నుంచి తీసుకురావడం జరిగింది.
ఓకే.
మనకి ఎక్కడ మంచిగా ఉన్నాయని చెప్పి కుస- తెలిసిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడికి వెళ్ళేది, చూసేది, ఒకవేళ నచ్చింది అనుకో వేసుకొచ్చేది.
హ్మ్. ఓకే. అంటే మీరట్లా తీసుకోవడం ద్వారా ఎన్ అంటే అక్కడ మీరు ఆహ్, ఎంత అమౌంట్ పెట్టారు సార్? అంటే ఒక ఆవు మీకు ఎక్కువ హై మిల్కింగ్ ఉన్నాయి కాబట్టి మీరెంత కాస్ట్ పెట్టు పెడుతుంటారు?
అవునండి. నేను ఇప్పటివరకు ఆవుల మీద హయ్యెస్ట్ నేను పెట్టింది అంటే ఒక లక్ష ముప్పై ఐదు వేలు అండి హయ్యెస్ట్ అనేది.
లక్ష ముప్పై ఐదు వేలు ఒక ఆవు మీద.
అవును. ఒక్క ఆవు మీద అలా రెండు ఆవులు తెచ్చాను.
హ్మ్.
ఉం.
అంటే అది ఎట్లా ఉన్నాయి సార్?
వచ్చేసి ఒకటేమో ఫస్ట్ కావింగ్ అండి, ఇంకొకటేమో సెకండ్ కావింగ్.
హ్మ్.
ఆల్మోస్ట్ అది నాకు సెకండ్ కావింగ్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీన్ ట్వెల్వ్ వరకు ఇచ్చింది.
హ్మ్.
అంటే అది ఏమైందంటే రాదర్ వే ప్లేస్ చేంజ్ అవ్వడంతో చాలా వీక్ అయిపోయింది.
ఓకే. హుహు.
ఆల్మోస్ట్ అది డెత్ డెత్ ప్లేస్ పొజిషన్కి వెళ్ళిపోయింది. తిప్పలవడంగా తిప్పలవడంగా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ట్రీట్మెంట్ చేయంగా సెట్ అయ్యి టూ మంత్స్ టూ మంత్స్ వరకు మిల్క్ అనేది అంత పర్ఫెక్ట్ ఇవ్వలేదు.
హ్మ్. సార్.
యాక్చువల్గా నేను అది థర్టీన్ టు ఫిఫ్టీన్ మధ్యన ఇస్తానని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను.
హ్మ్.
నాకు అది టెన్ టెన్ అండ్ లెవెన్ ఆ విధంగా ఇచ్చింది. అది కూడా ఏంటంటే డెలివరీ అయిన టూ మంత్స్ తర్వాత ఇచ్చింది.
హుహు. అంటే ఆ మధ్యలో ఇగ అది వీక్ అయింది కాబట్టి ఇవ్వలేదు.
ఆ వీక్ అయిపోయి కొద్దిగా ఇబ్బంది పడి
ఓకే. సార్ ఇప్పుడు అంటే కంటిన్యూ ఉన్నాయా సార్ ఇప్పుడు?
కంటిన్యూ ఉన్నాయండి.
ఓకే. <coughs> సరే అంటే ఇప్పుడు ఇదంతా మీరు కొంచెం వర్కర్‌లో పెట్టుకొని చేయిస్తున్నట్టుంది.
అవునండి.
అంటే ఇప్పుడు ఎంతమంది ఉంటారు సార్ ఇప్పుడు?
మొత్తం కలిసి మనకు ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. ముగ్గురు వచ్చేసి మన ఆవుల దగ్గర వర్క్ చేస్తారు.
Five members. హ్మ్.
ఇద్దరు వచ్చేసి పెండ తీసుకోం కానీ, సొప్ప కోసుకోం కానీ, సొప్పకు నీళ్ళు పెట్టుకోం కానీ ఈ పని చేసుకుంటారు ఇద్దరు.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఎంత ఇవ్వాలి సార్ ఇప్పుడు పర్ మంత్?
ఇప్పుడు నా దగ్గర ఉన్న వారికి పద్దెనిమిది వేలు నేను శాలరీ ఇస్తున్నాను.
ఒక్కొక్కరికి?
ఒక్కొక్క వర్కర్కి ఎయిటీన్ థౌజండ్ ఇస్తున్నాను.
ఓకే. హుహు.
ఫైవ్ మెంబర్స్ కలిపి ఆల్మోస్ట్ నైంటీ థౌజండ్ ఇస్తున్నాను.
ఓకే. సాలరీసే నైంటీ థౌసండ్.
నైంటీ థౌజండ్ వెళ్తున్నాయండి.
ఓకే. మొత్తం కౌస్ ఎన్ని ఉంటాయి సార్?
కౌస్ వచ్చేసి మనకు ఓవరాల్గా చిన్నవి పెద్దవి కలిపి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయండి.
Fifty five.
Fifty five ఉంటాయి.
అంటే దీంట్లో మిల్కింగ్ ఎన్ని ఉంటాయి సార్?
మిల్కింగ్ వచ్చేసి మనకు ట్వంటీ సెవెన్ ఉన్నాయి.
Twenty seven. అంటే సార్ ఇప్పుడు మిల్కింగ్ అన్ని ఆహ్, అన్ని కౌస్ ఒకేసారి మెయింటైన్ చేస్తారా? దాంట్లో ఏమైనా చేంజ్ చేస్తుంటారా? అంటే ఎప్పుడు మనకు పాలు ఉండాలి కదా! అట్లా ఏమైనా చేస్తారా?
పాలు అనేది మనకు వాస్తవం కాడికి మనము కమర్షియల్గా మనము చేస్తే మనకు పాలు అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే విధంగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే మనం వీటిని నమ్ముకొని మనం ఎంతో లక్ష, ఇప్పుడు నాకు ఇంచుమించండి ఇప్పటి వరకు ఒక యాభై లక్షలు దాటిందండి పెట్టుబడి.
హ్మ్.
అంటే అందులో ఇప్పుడు ఏమవుతుందంటే మనకు యాభై లక్షలు అంటే యావరేజ్గా మనకు త్రీ రూపీస్ ఇంట్రెస్ట్ తీసుకున్న ఓసారి వర్కౌట్ అయితే అది కాదు.
అవును.
బేసిక్గా చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో రేటు లేదు, పాలు ఎక్కువైపోయి రేటు లేదండి.
హ్మ్. అవును.
మాకు వచ్చేసి నేను అమూల్కి వస్తున్నాను, మాకు అక్కడ పడేది ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో పడుతుంది.
హ్మ్. Okay sir.
నాకున్న మెయింటెనెన్స్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు మూడు లక్షల తొంభై వేలు ప్రతి నెల ఖర్చు వస్తుంది.
మూడు లక్షల ఎనభై వేలు.
మూడు లక్షల ఎనభై మూడు లక్షల తొంభై వేలు వస్తుంది యావరేజ్ యాన్ అండ్ యావరేజ్గా.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు వర్కర్స్ ఎక్స్పెండిచర్ ఏమి, డాక్టర్ది ఏమి, అండ్ దానకు వచ్చి ఏమి, మినరల్ మిక్చర్ కాల్షియం ఏంది, మెడిసిన్స్ ఏంది, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటే పవర్ది వచ్చేసి ఆల్మోస్ట్ నాకు సిక్స్ థౌజండ్ అబవ్ వస్తుంది పర్ మంత్.
దా అవును. ఈ పవర్ మెయింటెనెన్సు ఆ! హ్మ్. ఓకే.
ఇవన్నీ వచ్చే వారికి ఏమవుతుందంటే ఆల్మోస్ట్ మూడు ఎనభై నాలుగు మధ్యలో మనకు నాలుగు లక్షల వరకు ఖర్చు వస్తుంది. Three point eight to four వరకు ఖర్చు వస్తుంది. ఇవి పోయిన తర్వాత ఏదైతే మిగులుతుందో మనకు ప్రాఫిట్ అనమాట.
ఓకే.
అదనేది టూ పర్సెంట్ మనం పెట్టే పెట్టుబడికి పెట్టుబడికి అనేది మనం పెట్టే పెట్టుబడికి ఇంత అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమండి.
అవును సార్.
ఎందుకంటే ఆవు మనకు డైరీలో మనము సర్వైవ్ కావాలంటే ఓపిక ఉండాలి.
అవును.
Minimum three to five years. నేను అనేది త్రీ టూ ఇప్పుడు వాసం కాడికి ఆవు ఈనింది అనుకోండి, మనకు ప్రాఫిట్ అనేది దూళ్ళతోటే వస్తుంది.
ఓకే.
అంటే మనం పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో మన దూళ్ళ నుంచే వస్తుంది.
అవును సార్.
దూళ్ళను మంచిగా మెయింటైన్ చేసి దానికి ఎవ్రీ మంత్ డీవార్మింగ్ చేసి మెయింటైన్ చేసుకుంటూ వస్తేనే గ్రోత్ అనేది పెరుగుతుంది.
సార్.
దాంతోపాటు టైం అనేది టైంకి హీట్కి వస్తుంది.
ఓకే.
మనకు వచ్చేసి థర్టీన్ టు ఎయిటీన్ నాకు వచ్చేసి అండి నా మెయింటెనెన్స్కి లెవెన్ మంత్స్ టెన్ ఒకటి రెండు వచ్చేసి టెన్ మంత్స్కి ఎదకొచ్చినాయి.
హ్మ్.
మిగతా వచ్చేసి ట్వెల్వ్ మంత్స్కి అట్లా ప్రతిది వచ్చింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక వన్ టూ టైమ్స్ వదిలేసుకొని జరిగింది. అది చిన్న దూడకు అనేది ఇబ్బంది కదా అని చెప్పి వదిలేసుకోవడం జరిగింది.
హ్మ్. అవును.
హీట్కి వచ్చిన two tea two times three times వచ్చిన రిటర్న్ వచ్చిన టూ టైమ్స్ అనేది వదిలేసుకొని జరిగింది.
ఓకే. సరే అంటే ఇప్పుడు ఇంత మెయింటెనెన్స్ ఖర్చు పెడుతున్నారు కదా! ఆహ్, పర్ టైమ్‌కు ఆహ్, పర్ డేకు ఎన్ని మిల్క్ అవుతాయి సార్?
మనకు వచ్చేసి ఇప్పుడు ఇంతకుముందు వచ్చేసి మనకు రెండు వందల యాభై అయ్యేదండి ఒక టూ మంత్స్ బ్యాక్ వరకు.
సార్.
ఈ సమ్మర్ స్టార్ట్ అవడంతో ఆల్మోస్ట్ వంద లీటర్లు తగ్గినాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను నాలుగు వందల లీటర్లు వస్తున్నాను.
ఓకే. డైలీనా?
ఇంతకుముందు ఇంతకుముందు ఐదు వందల లీటర్లు పోసేది, ఇప్పుడు నాలుగు వందల లీటర్లు వస్తున్నాను.
హ్మ్. ఓకే.
వాస్తవం కాడికి నేను ప్లాన్ చేసినట్టు అనేది కాలేదండి.
హుహు.
ఈసారి ఏమిటి ఎండలో ఎక్కువ అవటం వల్ల ఈ క్రాసింగ్ చేసిన మన ఇది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసిన అని చాలా మటుకు ఏమైందంటే మంచిగా ఉన్నవి కూడా రిపీటెడ్ వచ్చాయి.
హ్మ్. ఓకే. ఓకే.
దాంతో ఏమైపోయిందంటే గ్యాప్ గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది మీకు. ఆ!
ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ గ్యాప్ వచ్చింది నాకు.
ఓకే.
ఆల్మోస్ట్ కట్టిన ఆవు కానీ కట్టిన దూడ కానీ కట్టిన ఆవు కానీ టూ టైమ్స్ త్రీ టైమ్స్కి రిపీట్ వచ్చినాయి. Two times three times repeat వచ్చాయి.
హుహు. సరే. ఓకే. అంటే ఇప్పుడు మీరింత ఇన్వెస్ట్‌మెంట్ పెట్టి ఇట్లా చేసుకుంటూ వస్తుర్రు. అంటే దాదాపు ఒక మంత్‌కు దాదాపు ఒక నాలుగు లక్షల వరకు మీ మెయింటెనెన్స్ అవుతుంది.
అవునండి, అవునండి.
అంటే ఒకటి పాలు ఎక్కువైనాయా? అసలు ఏంది అసలు ఈ పాల రేటు తగ్గడానికి గల కారణం ఏమైనా కనుక్కున్నారా సార్?
పాల రేటు తగ్గడానికి కారణం అండి మనకు బేసిక్ వచ్చేసి
అంటే చాలామంది చెప్పేది ఏందంటే మనకు
చాలా మటుకు ఏంటంటే బ్రతుకు తెరువు గురించి అన్నట్టు ఇది వ్యవసాయం కంటే డైరీ బెటర్ అని చెప్పి డైరీ మీద ఆసక్తి ఆసక్తి పెట్టుకొని డైరీ మీద డైరీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని జరుగుతుంది.
హ్మ్. ఎక్కువ మంది పెరిగింది.
ఇప్పుడు మోరోవర్ ఇంకోటి ఏంటంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ ముద్రా లోన్ అని చెప్పి ఏదైతే స్కీమ్స్ అది చేసి రైతులకు అనేది ఒక ఆర్థికంగా నిలదొక్కునేందుకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా కొద్దిగా తోడ్పాటు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
దాంతో కూడా కొద్దిగా చాలా మటుకు రైతులు అనేది యువ రైతులు, నాలాంటి వాళ్ళు యువ రైతులు కానీ మెల్ల స్టార్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
అవును. ఓకే. అంటే పాల దిగుబడి ఎక్కువ అవ్వడమే కారణం అంటారు.
మెయిన్ కారణం వచ్చేసి పాల దిగుబడి ఎక్కువ కావకం అనేది మెయిన్ దిగుబడి మెయిన్ కారణం వచ్చేసి పాల దిగుబడి ఎక్కువ కావకం.
మేడం హ్మ్.
మీరు ఇంకొకటి అండి, చింతామణి కానీ లోనేరు కానీ ఇంకెక్కడికి వెళ్ళినా కానీ మన తెలంగాణ రైతులు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే తెలంగాణ నుంచి చాలా రైతులు అనేది చాలామంది వెళ్తున్నారు, లోనేరు కానీ చింతామణి కానీ, అండ్ ఈవెన్ ఇంకా వేరే అదర్ విలేజెస్ నార్మల్ మన లోకల్లో కానీ ఈ పర్చేసింగ్ అనేది తెలంగాణ వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు, వేరే కంట్రీస్ వేరే స్టేట్స్ కంటే కూడా.
ఎక్కువ చేస్తున్నారు. అంటే సార్ ఇప్పుడు మీరు అంత ఖర్చు పెట్టి ఇంత మెయింటెనెన్స్ చేస్తుర్రు కదా! మళ్ళీ మీరే పాప్ మీ యొక్క లాభం అనేది ఎక్కడ ఆశిస్తారు సార్?
బేసిక్గా మనకు డైరీలో వచ్చేసి ఇప్పుడు మనం నేను అనే పెట్టుబడి అనేది ఒకటేసారి మేము పెట్టింది కాదండి, విడతల విడతల వారీగా పెట్టుబడి అనేది పెట్టాను.
ఆహా! ఓకే. అవును.
నెలకు ఆవు లేదంటే రెండు నెలలకు ఒకటో, మూడు నెలలకు రెండు అలా అనేది పెట్టుబడి పెట్టుకుంటూ పోయాను. ఈ షెడ్ కూడా ఏంటంటే సేమ్ మనకు ఆవులు పెరుగుతున్న కొద్దీ మనకు సో ఈ ఆవులకు ఇబ్బంది పడకుండా ఈ ఎండకు కానీ వర్షానికి కానీ చలికి కానీ ఇబ్బంది లేకుండా దానికి కూడా అవసరం తగ్గట్టు షెడ్ అనేది కట్టడం జరిగింది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకు వచ్చేసి ఇప్పుడు నాకు వచ్చేసి ముప్పై ఏడు రూపాయలు అంటే యావరేజ్ ఇప్పుడు రెండు వందలు నాకు రెండు వందల లీటర్లు వస్తున్నానండి.
అవును సార్.
యావరేజ్ ఒక ముప్పై ముప్పై ఏడు రూపాయలు లీటర్ వేసుకున్నా కానీ ఇంచుమించు ఆన్ అండ్ యావరేజ్ నాకు ఒక డెబ్బై వేలు వరకు మిగులుతున్నాయండి. డెబ్బై నుంచి లక్ష మధ్యలో మిగులుతున్నాయి. అటు అంటే ఓ సో టూ హండ్రెడ్ కావచ్చు, టూ టెన్ కావచ్చు, టూ ట్వంటీ కావచ్చు, వన్ ఎయిటీ కూడా కావచ్చు.
అంటే అవును సార్.
యావరేజ్గా two hundred two ten two hundred వేసుకున్నా మనకు వచ్చేసి అరవై నుంచి డెబ్బై.
ఓకే.
కాకపోతే అంటే ఇప్పుడు బేసిక్ ఏంటంటే మనకు ఈ ఫీడ్ కాస్ట్ ఫీడ్ కాస్ట్ అనేది పెరగడం జరిగింది.
అవును.
దాంతోపాటు పాల రేటు తగ్గి మన ప్రాఫిట్ అనేది తగ్గిపోయింది.
తగ్గడము. అవును సార్.
మనకి ఎప్పుడు కానీ పెట్టిన పెట్టుబడి వెళ్ళాలి అంటే మనకు ఏవైతే దూలకు పుట్టిన మన ఆవులకు పుట్టిన దూళ్ళు ఉంటాయో అవిటి అవిటిని మనకు చేతికి వచ్చే వరకు మనం ఆగాల్సి వస్తుందండి.
ఓకే.
దాంతో మనకు బ్రేక్ ఈవెన్ అనేది అవుతుంది.
సరే.
అది త్రీ టు ఫైవ్ ఇయర్స్ అనేది టైం పడుతుందండి దానికి. మనం పెట్టిన పెట్టుబడి మనకి వెళ్ళాలి అంటే minimum three to five years ఆగాల్సిందే.
ఓకే.
ఆ ఓపిక ఉంటేనే రైతులు కూడా ఏంటంటే ఆ ఓపిక ఉంటేనే ఈ ఫీల్డ్లోకి దిగాలి, లేదంటే చాలా నష్టపోతారు.
అవును సార్. సరే. ఓకే. చూడండి మరి సార్ చెప్పినట్టుగా <clears throat> మరి ఆహ్, సార్ అయితే మెయిన్‌గా ఎక్కువ పాలిచ్చేటువంటి ఆవులను మెయింటైన్ చేస్తున్నారు. ఆహ్, ఎందుకంటే మనం ఒక ఒకవేళ ఈ యొక్క డైరీ రంగంలో మనం కొనసాగాలంటే మనకు మిల్క్ అనేది చాలా ముఖ్యం కాబట్టి ఆహ్, ఒక పది ఆవులున్నా, ఒక ఇరవై ఆవులున్నా మనకు మంచి హై మిల్కింగ్ ఉన్నటువంటి ఆవులను మనం కొనసాగిస్తేనే పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది. మరి మెయింటెనెన్స్ మనం మెయింటెనెన్స్ ఎంత ఖర్చు పెట్టినా కానీ పాల దిగుబడి ఉంటుంది కాబట్టి మనం ఆ మెయింటెనెన్స్ తీసేసి కూడా కొంచెం మనం ఆదాయం అనేది చూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆహ్, ఇట్లా మనకు చాలా విషయాలు అయితే సారు చెప్పడం జరిగింది. ఓకే. చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay sir, thank you sir.
Okay.